Hi viewers, welcome back to Pragnashali. ప్రజ్ఞాశాలికి తిరిగి స్వాగతం అండి. ఈరోజు ప్రజ్ఞాశాలిలో చాలా ముఖ్యమైన అంశాలు చెప్పబోతున్నాను. ఇంగ్లీష్ గ్రామర్ క్లాస్లో tenses అనేటువంటి ముఖ్యమైన అంశం. Today I'm going to bring English tenses before you, very important grammar in the entire English session. Myself Sumira here with you. So please do listen, understand, note down. అర్థం చేసుకోండి. కమెంట్ సెక్షన్లో ఏమైనా డౌట్స్ ఉంటే లీవ్ చేయండి. ఇంగ్లీష్ టెన్సెస్లో 12 బేసిక్ ఫార్ములే ఉన్నాయండి. అంటే 12 సూత్రాలు ఉన్నాయి. ఆ 12 సూత్రాలు ఏంటో కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. మీరు అవి నోట్ డౌన్ చేసుకోవచ్చు లేదా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Please note down these 12 basic formulae of English tenses. Formulas అంటారండి, ఫార్ములాస్ కాదు, ఫార్ములే. ఫార్ములే రాసుకోండి, కమెంట్ సెక్షన్లో లీవ్ చేయండి. Right, please note down. First, simple present means subject plus V1, that is verb plus S కానీ ఈఎస్ కానీ వస్తుంది, ప్లస్ ఆబ్జెక్ట్. అంటే he drives a car. ఉదాహరణకి అతను కార్ డ్రైవ్ చేస్తాడు అంటే డ్రైవ్స్, ఈ మాత్రమే వస్తుంది. డ్రైవ్ అని అంటే నడిపించడు, నడిపిస్తాడు, ఎస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ప్రెజెంట్ కంటిన్యూస్. ప్రెజెంట్ కంటిన్యూస్ అంటే సబ్జెక్ట్ ప్లస్ is లేదా యామ్ లేదా ఆర్ వస్తుంది. అది first person, second person, third person వల్ల దాన్ని బట్టి, ప్లస్ వర్బ్కి ఇంగ్ ఫామ్ వస్తుంది, ఆబ్జెక్ట్. అయితే he is driving a car. ఇందాక సెంటెన్స్లోనే డ్రైవ్కి ఎస్ వచ్చింది కదా, ఇక్కడ మాత్రం కంటిన్యూస్కి ఇంగ్ వస్తుంది. He is driving a car. ఇక ప్రజెంట్ పర్ఫెక్ట్కి వస్తే subject plus has or have వచ్చి ప్లస్ V3 వస్తుంది, వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ వస్తుంది. అంటే he has driven a car. Has అనేటువంటిది చేర్చం, ప్లస్ డ్రైవ్ కాస్త డ్రివెన్ అయిపోయింది. He has driven a car. Driven అనకూడదండి, డ్రివెన్ అనాలి. He has driven a car. అతను కార్ నడుపుతున్నాడు, నడిపాడు. ఇక ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే subject plus has or have plus been plus వర్బ్కి ing form చేరుతుంది, ప్లస్ ఆబ్జెక్ట్. అంటే he has been driving a car. కంటిన్యూస్గా నడుస్తుంది అన్నమాట, పొద్దున్న నుంచి ఇప్పటి వరకు నడుస్తుంది అంటాం కదా, అట్లాగా. So it's running since morning or something like that, but in the present form. Past simple, that is simple past అని కూడా అంటారు. Subject plus verb V2 plus object. He drove a car అయిపోయింది, already happened, which happened yesterday. He drove a car, recently happened or yesterday happened, is known as simple past. He drove a car, నిన్న లేదా అతి త్వరితమే జరిగిన దాన్ని చూపిస్తాం. Past continuous. Past continuous అంటే జరుగుతూ ఉంది, ఒక 2-3 రోజుల నుంచి. He was driving a car, 2-3 సంవత్సరాల నుంచో అలాగా. It has been happening since long time. Subject plus was or were plus ing form plus object, that is he was driving a car. Was పాస్ట్కి, ing was driving. Past perfect, subject plus had plus V3 plus object. అంటే హ్యాడ్ చేరుతుందండి, V3 వస్తుంది, డ్రివెన్ వస్తుంది. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ కదా. He had driven a car, అతను ఆల్రెడీ కార్ నడిపించేశాడు అనమాట.
అయిపోయింది, అది అయిపోయిన ఘట్టాన్ని చెప్పేటప్పుడు which has happened and closed, it will be showed, it will be mentioned as had. Past perfect continuous, he had been driving a car అంటే గత చాలా కాలంగా అతను డ్రైవ్ చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు. He had been driving a car, ఇప్పటికీ ఇంకా నడిపిస్తున్నాడు. Subject plus had been plus ing, been చేరుతుందని, been వచ్చినప్పుడల్లా ఇంగ్ కంపల్సరీ చేరాలి, గుర్తుపెట్టుకోండి ఇది. He had been driving a car. Simple future or future simple, subject plus will కానీ షెల్ కానీ వస్తుంది, plus verb that is V1 plus object వస్తుంది. He will drive a car అంటే సింపుల్గా చెప్తాం, అతను నడిపిస్తాడు ఇప్పుడు, అంటే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది అది ఇవాళ కావచ్చు రేపు కావచ్చు. He will drive a car, అతను నడిపిస్తాడు, కంగారు పడకండి అని. So he is going to run it today or tomorrow, right? He will. Future continuous, that which will be happening in future. Subject plus will be, shall be plus ing, ఇందాక చెప్పాను కదా బీ వచ్చినప్పుడు ఇంగ్ వస్తుంది, plus object. He will be driving a car, అతను నడిపిస్తాడు, టెన్షన్ పడద్దు అంటాం కదా అట్లాగా. He will be driving a car, he will be driving a car nearest future. Future perfect, subject plus will have plus V3 plus object. He will have been driving a car, ఆయన కార్ నడిపిస్తూ ఉంటాడు. He will have been driving a car, ఫ్యూచర్లో కార్ నడిపిస్తూ ఉంటాడు. సో దాన్ని భవిష్యత్తులో జరగబోయేదాన్ని చెప్పడం. He will have been driving a car. నా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఖచ్చితంగా చెప్పేది ఫ్యూచర్లో. Subject plus will have been plus ing form plus object. He will have been driving a car, అతను నడిపిస్తాడు, ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇది జరగబోతుంది. He will have been driving a car. So ఇంతటితో మనము ఫ్యూచర్ టెన్స్ వరకు కంప్లీట్ చేసుకున్నాం. Now let's get deeper into present tenses. Present tenses డీప్గా వెళ్దామని స్టేటివ్ వర్సెస్ డైనమిక్ వర్బ్స్ అని కూడా ఉన్నాయి, అవి కూడా మీకు నేర్పిస్తాను. Present simple versus present continuous అంటే సింపుల్ ప్రెజెంట్కి ప్రెజెంట్ కంటిన్యూస్కి డిఫరెన్స్ చెప్తాను. సింపుల్ ప్రెజెంట్ అంటే హ్యాబిట్స్, రొటీన్స్, స్టేట్స్, అంటే ఏవైతే మనము ఇప్పటికిప్పుడు చెప్తామో రెగ్యులర్గా జరిగేటువంటి మార్పు లేనివి అవన్నీ కూడా దీని కిందకే వస్తాయి. ఉదాహరణకి ఎక్స్ప్రెషన్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ అంటే ఎక్కువగా జరిగేది, ఎప్పుడు రెగ్యులర్గా జరిగేది, అప్పుడప్పుడు జరిగేది, కానీ కన్సిస్టెంట్గా జరిగేటటువంటి యాక్షన్స్ కూడా వస్తాయి, repeated actions. So Francisco wakes up at 7 AM everyday. Francisco అనేవాళ్ళు ఎన్నింటికి లేస్తారటండి? రోజు 7 AMకే లేస్తారంటే రెగ్యులర్గా జరుగుతుంది. He has brown hair and brown eyes. అతనికి కళ్ళు ఎప్పటికీ అలానే ఉంటాయి, మార్పు ఉండదు దానిలో. బ్రౌన్ హెయిర్ ఉంటుంది, బ్రౌన్ ఐస్ ఉంటాయి. He likes his coffee strong. స్ట్రాంగ్గా ఉన్న కాఫీ అంటేనే ఇష్టం అతనికి, అందులో మార్పు ఉండదు. The sun goes down at around 6:30 where he lives. అతను బ్రతికే చోటే ఎప్పుడు కూడా 6:30కే సన్ వెళ్తాడు. ఇక ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ongoing events or current trends, ప్రస్తుతం జరిగేటటువంటివి లేదా జరుగుతూ ఉన్నటువంటివి. We use the present continuous to talk about situations that are going on at the time of speaking. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ప్రస్తుతం సినారియోలో ఏం జరుగుతుందో అది మాత్రమే చేస్తాం, అది టెంపరీగా ఉంటాయని మార్పులు జరుగుతాయి. ఉదాహరణకి They are always arguing about silly things. వాళ్ళు ఎప్పుడు సిల్లీ, వాళ్ళు ఇంకా ఆర్గ్యూ చేసుకుంటూనే ఉన్నారు, ఇంకా జరుగుతుంది అనమాట చిన్న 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 వాటికి కూడా. I heard he staying with his parents this week. ఈ వీక్ అంతా వాళ్ళ పేరెంట్స్తో ఉంటున్నాడు, ఈ వీక్ అంతా ఉంటున్నాడు, చేస్తున్నాడు. She is cooking from the past 1 hour. ఆమె ఒక గంట నుంచి వంట చేస్తూనే ఉంది. She will be cooking today. ఈ రోజు వంట చేస్తుంది. ఇవన్నీ కూడా దాని కిందకి వస్తాయి. ఇక present perfect simple and continuous అంటే simple present perfect and continuous చూద్దాం. దానికి ఏం డిఫరెన్స్? పాస్ట్ స్టేట్స్ అంటే ఇంతకుముందు జరిగినవి, యాక్షన్స్ స్టిల్ రిలవెంట్, ఇంతకుముందు జరిగి మొదలయ్యి ఇప్పుడు జరుగుతున్నవి. Have you ever been skydiving? నువ్వు ఎప్పుడూ చేస్తూనే ఉంటావా? I haven't finished my homework yet. అంటే నేను ఇంకా హోంవర్క్ కంప్లీట్ చేయలేదు, అంటే ఇంక చేస్తూ ఉన్నాడు అన్నమాట ఎప్పుడో మొదలుపెట్టి. Have you ever been skydiving? ఎప్పుడు చేస్తూనే ఉంటావా ఇంకా నువ్వు? We have lived in this house since 2016. 2016 నుంచి ఇంకా బతుకుతున్నాం మేము ఇక్కడ. Okay, we use the present perfect simple to talk about past states or actions that are still valid, ఇంకా జరుగుతున్నాయి, or have a result in the present and past experiences without saying when they happened. అవి జరిగినప్పుడు మాత్రమే కాకుండా ఇంకా జరుగుతున్నాయి. Ever, just, already, yet, never, ఇవన్నీ దాని కిందకే వస్తాయి. ఇక పాస్ట్ యాక్షన్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. We also use present perfect simple to talk about recently finished actions. ఇప్పుడే జస్ట్ అయిపోయినాయి అంటే sorry I'm all sweaty, నేను క్షమించండి నేను అంత చెమటగా ఉన్నా, ఎందుకంటే I have just done some exercise, ఇప్పుడే ఒక ఎక్సర్సైజ్ కంప్లీట్ చేశాను, ఒళ్ళంతా చెమటలు పట్టింది, జస్ట్ అయిపోయింది. I don't think I will make it to the literature class tomorrow. రేపు చేయలేను ఎందుకంటే I have only finish this chapter now. అంటే ఇప్పుడే ఫినిష్ చాప్టర్, ఫస్ట్ చాప్టర్ ఇప్పుడు ఫినిష్ చేశా, ఇంకా రేపటికి చాలా ఉంది కాబట్టి నేను రాలేకపోవచ్చు, ఇప్పుడే ఫినిష్ చేసా. జస్ట్ ఫినిష్డ్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దీని కిందకే వస్తాయండి. ఎందుకంటే జస్ట్ ఫినిష్ అయినవి భవిష్యత్తులో అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, నిన్న మొదలుపెట్టి ఇప్పుడే అయినా కూడా నెక్స్ట్ కంటిన్యూ అవుతాయి. So that is called as simple present continuous. ఇప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో past actions that continue now, ఇంకా జరిగేటటువంటి, నేను ఇందాక చెప్పినట్టే ఇంతకుముందు మొదలుపెట్టాము కానీ ఇంకా జరుగుతుంది. He has been driving అన్నాను కదా, అట్లాగా we use the present perfect continuous to talk about the actions that started in the past and continue in the present, have just finished, ఇప్పుడైనా కూడా వస్తాయి. అంటే I see you have been cooking, it smells delicious. ఓ నువ్వు ఇంకా అప్పటి నుంచి వండుతూనే ఉన్నావు, చాలా మంచి వాసన వస్తుంది. Greta's have been working, Greta's been working on her novel since last year. Last year నుంచి ఇంకా నోవెల్ రాస్తూనే ఉందట. నోవెల్ రాయడం అంటే పెద్ద పని కాబట్టి జరుగుతూ ఉన్నది, అది లాస్ట్ ఇయర్ మొదలుపెట్టింది, ఇప్పటికి జరుగుతూనే ఉంది. Have you been cleaning, నువ్వు క్లీన్ చేస్తున్నావా అసలు పొద్దుటి నుంచి ఇప్పటివరకు క్లీన్ చేసావా? Did you clean అని అడగమండి. Have you been cleaning అంటే ఎప్పటి నుంచో క్లీన్ చేస్తున్నావా, ఇదే ఫస్ట్ టైం అని. Stative versus dynamic verbs. Stative అంటే ఏంటి, డైనమిక్ అంటే ఏంటో చూద్దాం.
స్టేటివ్ వెర్బ్స్ అంటే that which states, ప్రకటించేటటువంటిది. Stative verbs describe states, not actions. అంటే ప్రకటన, ప్రకటిస్తుంది అంతేగాని స్టేట్ అంటే ఇక్కడ రాష్ట్రాలు కాదండి. They are not usually used in the continuous form. అది కంటిన్యూస్గా జరుగుతూ ఉండేటువంటిది కాదు, ఆగిపోతుంది అనమాట. Drew works as a computer programmer అంటే డ్రూ అనేవాడు పనిచేస్తున్నాడు, పనిచేస్తాడు. ఎలాగా? కంప్యూటర్ ప్రోగ్రామర్గా పనిచేస్తున్నాడు. He thinks his job is boring. అబ్బా, అతను అనుకుంటున్నాడు ఏమని? అతని జాబ్ బోర్గా ఉందని. He has dark hair. అతనికి నల్ల హెయిర్ బాగా ఉన్నది. He is, ఇంగ్లీష్లో బ్లాక్ అనమండి, డార్క్ అంటాము, గుర్తుపెట్టుకోండి. He is better at his job than his coworkers. అతను వేరే అతని కోవర్కర్స్ అంటే అతను పనిచేసే కొలీగ్స్ కంటే ఇతను బాగా పనిచేస్తున్నాడు. అంటే ప్రస్తుతం జరిగేటువంటి సిచ్యువేషన్ కానీ ఏదన్నా అప్పుడు ఉన్నటువంటి దాన్ని ప్రకటిస్తుంది అన్నమాట. Now dynamic verbs. Dynamic verbs అంటే యాక్షన్స్ అండి, మనం చేసేటటువంటి యాక్షన్స్ అన్నింటినీ చెప్తుంది. Dynamic verbs describe actions as I said. So Drew is working on the computer right now. ఇందాక వర్క్స్ అన్నారు, అతను పని చేస్తాడు, కానీ ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తాడు అన్నారు. ఇప్పుడు working on this computer right now, అతను కంప్యూటర్ మీద పనిచేస్తున్నాడు. He works 8 నుంచి 5 దాకా పనిచేస్తాడట. ఇంకా he is thinking about the collaborating project, ప్రాజెక్ట్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలని ఆలోచిస్తున్నట్టు. He always thinks about the possible problems and solutions. అతను ఇంకా పాసిబుల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో సొల్యూషన్స్ గురించి, సమస్యల గురించి కూడా ఆలోచిస్తాడు. థింక్స్, ఆలోచిస్తాడు. అయితే ఫ్యూచర్ అన్న ఆలోచన మాత్రం రానివ్వద్దండి, ప్రెజెంట్కి మాత్రమే. He will be thinking అనట్లేదు, he always thinks, always అన్న వర్డ్ ఉంది అక్కడ. సో ఇంకా చెప్పాలంటే ఇది ముఖ్యమైనదండి. Some verbs can be both stative or dynamic depending on the context. ఆ సిచ్యువేషన్ని బట్టి మనకి వర్బ్స్ రెండు రకాలుగా స్టాటివ్, డైనమిక్ కూడా అవుతాయి. అవి ఏంటో ఎలా కంపేర్ చేసుకోవాలో చూద్దాం. Drew works as a computer programmer అంటే ఇది ఒక ఉద్యోగానికి సంబంధించింది. Drew is working on the computer right now, ఇది అతని పర్ఫార్మెన్స్, అప్పుడు చేసేటువంటి యాక్షన్కి సంబంధించినటువంటిది. So he is thinking about a collaborative project, ఆలోచిస్తున్నాడు ఏం చేయాలనేటువంటిది ఆలోచిస్తున్నాడు. He thinks his job is boring అంటే అది అతని ఒపీనియన్ అన్నమాట. సో దానికి దీనికి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. He has dark hair, అతనికి నల్లని జుట్టు ఉన్నది, జుట్టు యొక్క రంగు గురించి చెప్తున్నాం. He is having a cup of coffee, అతను కాఫీ తాగుతున్నాడు అంటే యాక్షన్ గురించి చెప్తున్నాం. ఒకే వర్బ్ని వీటికి యూజ్ చేస్తాం. Hope you have understood. చాలా ఇంపార్టెంట్వి. Please leave in the comment section. Subscribe, practice. Will be more back with more sessions. Thank you so much.